అనే రెండు ఐదు ఎనిమిది రిపీటెడ్ మళ్ళీ చెప్తున్నాను.
రెండు ఐదు ఎనిమిది. ఆ, ఉమ్.
మీ జన్మకుండల రిపోర్ట్లో రెండవ నెంబర్, ఐదవ నెంబర్, ఎనిమిదవ నెంబర్, ఈ మూడు నెంబర్లు మీకు ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి, చూసుకోవాలి.
చూసుకోవాలి.
ఎందుకనంటే property line అంటారు దీన్ని. property line, ఇల్లు అంటే ఏంది? ప్రాపర్టీయే కదా, సిరాస్తే కదా.
అవును, property. ఉమ్.
సిరాస్తి రావాలంటే ఈ లైన్ కంపల్సరీ ఉండాలి. ఈ లైన్ ఉన్నదా లేదా చూడండి మీరు.
ఉమ్. అంటే జన్మ కుండలిలో చూసుకోవాలా లేదా లోషు గ్రిడ్లో చూసుకోవాలా?
జన్మకుండల్లో అంటే జన్మకుండలు అంటే లోసో గ్రేడ్ కూడా వస్తుంది మీకు.
అవును అవునవును.
ఇక్కడ ఇక్కడ లోసో గ్రేడ్ వస్తుంది. ఇక్కడ ఈ నైన్ బాక్సెస్ లోసో గ్రేడ్ ఉంది కదా, ఇక్కడ మీకు ఈ నెంబర్స్ అన్నీ వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
తొమ్మిది బాక్స్ ఉంటే తొమ్మిది నెంబర్లు ఉందా లేదా చూసుకోవాలి.
టూ ఫైవ్ ఎయిట్ ఉందా లేదా చూసుకోవాలి. ఉమ్.
If two five is not in your Lo Shu grid, మీకు property రావడం కష్టం.
లేదు. ఉమ్.
రీఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. అదే నేను చెప్పేది, ఈ కుండలి అన్నిటికీ రిలేటెడ్గా ఉంటుంది.
ఉమ్. ఓకే గురుగారు, మా డేట్ ఆఫ్ బర్త్లో లేదు ఆ నెంబర్స్ అంటే మీరు ఏం చేస్తారు గురుగారు?
ఎస్, వాటిని రీయాక్టివేట్ చేసుకోవాలి.
ఉమ్.
వాటిని ఏం చేసుకోవాలి మనం?
ఎలా చేసుకోమంటారు?
ఎస్, దాన్ని మనకి చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి. మనకి మొబైల్ నెంబర్ ద్వారా చేసుకోవచ్చు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ద్వారా చేసుకోవచ్చు, సో వెహికల్ నెంబర్ ద్వారా చేసుకోవచ్చు, రకరకాల యాక్టివేషన్, ఇంకా చాలా మార్గాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ రీఇన్స్టాలేషన్ జరిగి మీకు దాని వైబ్రేషన్ మీ నేమ్ కంటుకుంది అని అంటే అప్పుడు మీకు ప్రాపర్టీలను ఓపెన్ అయిపోతుంది.